బొప్పాయి మొక్కల్ని నాటే ముందు పొలాన్ని మూడు నుండి నాలుగు సార్లు సుమారు ముప్పై నుండి నలభై సెంటీమీటర్ల లోతులో బాగా దున్నుకొని మొక్కల మధ్య ఎటు చూసినా ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్ల దూరం ఉండేటట్టు చూసుకొని మొక్కలు నాటే పదిహేను రోజుల ముందు నలభై సెంటీమీటర్ల పొడవు, వెడల్పు మరియు లోతులో గుంతలు తీసుకోవాలి. ఆ గుంతల్లోని పై మట్టికి ఐదు కిలోల పశువుల ఎరువు, ఒక కిలో వేపపిండి, ఇరవై గ్రాముల అజైస్నరిల్లం, ఇరవై గ్రాముల పాస్పో బ్యాక్టీరియాను వేసి బాగా కలిపి గుంతలను నింపుకొని మొక్కలను సాయంత్రం సమయంలో నాటుకోవాలి. ప్రతి మొక్కకు సంవత్సరానికి పది కిలోల పశువుల ఎరువు, పన్నెండు కిలోల వేప లేదా ఆముదపు పిండి, ఐదు వందల గ్రాముల యూరియా, ఒకటి పాయింట్ ఆరు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు ఎనిమిది వందల యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను రెండు నెలలకోసారి సంవత్సరంలో ఆరు సార్లు వేయాలి. సూక్ష్మ పోషకాల లోపం నివారణకు లీటర్ నీటికి ఐదు గ్రాముల జింక్ సల్ఫేట్ మరియు ఒక గ్రాము బోరాక్స్ కలిపి పిచికారీ చేయాలి.